ఒక గతంలో నేను పోటీ చేయడం జరిగింది. గతంలో నేను పోటీ చేయడం జరిగింది ఇదే ప్రాంతంలో, ఈ వార్డులో. ఇక్కడ ముందర బిల్లాలు నల్బోలి బిట్టు ఉంటుంది. నల్బోలి ఏరియాలో మనము కరెంటు స్తంభాలు ఇండ్ల పైన ఉండే, ఇండ్ల పైన నుంచి కరెంటు తీగలు ఉండే. దాదాపు 30 సంవత్సరాల నుంచి వాళ్ళు చాలామంది నాయకులను అడిగినారు, చాలామంది ప్రతినిధులను, ప్రజాప్రతినిధులను కలిసినారు, ఎవరి నుంచి కాలేదు. మనము ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వ అధికారులతో కొట్లాడి ఇండ్ల మీద నుంచి వైర్లు మొత్తం తీపియడం జరిగింది. 30 ఇండ్ల మీదకి వెళ్ళి క్రాస్ ఉండే వైర్లు మొత్తం, స్తంభాలు క్రాస్. వాళ్ళు నేను తీపిచ్చిన తర్వాత ఇండ్ల పైన ఇల్లు కట్టుకున్నారు. ఇలా వాళ్ళ పిల్లలు ఇంకో తను పోకుండా అన్ని పైన ఇల్లు కట్టుకున్నారు. అటువంటి సర్వీస్ మనం ఇచ్చినాం. ఈ పెద్ద వెనక పెద్ద మరి కూడా మనం సర్వీస్ చేసినాం. అప్పుడు మనం సర్వీస్ చేసినప్పుడు సొంత డబ్బులు పెట్టుకొని బోర్లు వేయించినాం. అప్పుడున్న ప్రతినిధులు మనం అడిగితే బోర్లు ఇవ్వకపోతే నేను మాట ఇచ్చినా, నా ప్రజలకు మాట ఇచ్చినా అని చెప్పి నా మాట పొడగొట్టుకోవడానికి సొంత పైసలతో నేను బోర్లు వేయడం జరిగింది. గతంలో చాలా చేశాము మేము, అన్ని సామాజిక సేవలు చాలా చేశాము. అది మా ప్రాంత ప్రజలకు కూడా తెలుసు. మా ప్రాంత ప్రజలు ఈరోజు ఎంత సంతోషపడుతున్నారంటే 21 సంవత్సరాలు అవుతుంది మా పిల్లగానికి అవకాశం రాలేదే, ఈరోజు అవకాశం వచ్చింది, ఈసారి ఖచ్చితంగా మా పిల్లాన్ని ఆదరిద్దామని అందరూ నన్ను బ్రహ్మరథం బట్టి ఆశీర్వదించడం జరుగుతుంది.